ఓ టీ అమ్మా. మూడు నెలలైంది సార్ సరిగ్గా పడుకుని. కొనుక్కు తీద్దామంటే చాలు ఎవరో దూరం నుంచి అరుస్తున్నట్టు, తలుపులు గట్టిగా బాదుతున్నట్టు. అదిగో ఒకటే చప్పుళ్ళు సార్. దయ్యాలున్నాయా సార్?
మనుషుల కంటే భయంకరమైన ఎక్కడ ఉంటాయండి?
సుదర్శన్ సార్.
సుదర్శన్ గారు, దెయ్యాలంటే భయం పోవడానికి ఆంజనేయస్వామి దండకం చదువుతాం.
అవును సార్.
ఈ బిల్డింగ్లో ఉన్న దెయ్యాల నుంచి మీకు భయం పోవాలంటే ఓ ఐదడుగుల ఎనిమిది అంగుళాల ఆంజనేయ స్వామి కథ చెప్పనా? కొమ్మద్ది, నల్లగుడి మొత్తం కలిపి పదివేలు జనాభా కూడా లేని రెండూళ్ళు ముప్పై ఏళ్ల నుంచి కొట్టుకుంటున్నాయి. నారపరెడ్డి నీడ కింద కొమ్మద్ది, బసిరెడ్డి బలం మీద నల్లగుడి. ఆ నియోజకవర్గంలో ఉన్న పాతిక ఊళ్ళని రెండు ముక్కలుగా విడగొట్టేశాయి. ముప్పై సంవత్సరాల క్రితం కొమ్మద్దిలో మొదలైన ఐదు రూపాయల ఫ్యాక్షన్ ఆ ఏరియాని కరువు ప్రాంతంగా మార్చేసింది. కొమ్మద్ది పొలిమేరలో ఉన్న శాకలమరి దగ్గర పేకాట్లో చిన్న గొడవ వచ్చింది. బసిరెడ్డి ఆట ఓడిపోయి ఐదు రూపాయలు బాకీ పడ్డాడు.
నల్లగుడోళ్ళు మొండినా కొడుకులు, ఆడితే గెలసరు, ఓడితే కట్టరు.
ఏంది వా జాచి మాట్లాడుతాండావు?
ఏం పౌరుషం పొడుచుకుని వచ్చాండి అదే లెక్క తీరా ముందు.
అందుకే దీన్ని ఐదు రూపాయల ఫ్యాక్షన్ అంటారు. దానికి ప్రతీకారంగా నారపరెడ్డి బసిరెడ్డి మనుషుల్ని కిలోరాయితో కొట్టి చంపాడు. ఆ కోపంతో బసిరెడ్డి నారపరెడ్డి తండ్రి తిమ్మారెడ్డిని పొడిచి చంపాడు.
నల్లగూడలు తప్ప మిగతా వాళ్ళందరూ దిగండ్రా.
దాంతో నారపరెడ్డి బసిరెడ్డి తండ్రి లక్ష్మారెడ్డిని నరికేశాడు.
మీ అయ్యట్టంటోండి రెడ్డి.
ఎళ్ళి మా అయ్యతోనే మాట్లాడుకో.
పండగల కొత్త బట్టలు కొనుక్కున్నట్టు ఏడాదికోసారో రెండేళ్లకోసారో ఈ ఖూనీలు జరుగుతూనే ఉంటాయి. బసిరెడ్డి బరైటీస్ గనుల్లో బాగా సంపాదించాడు. రాజకీయాల్లో దిగాడు. ఇరవై ఏళ్లుగా నియంతలా పరిపాలిస్తున్నాడు.
రే ముందుకు రండి అబ్బా, ముందుకు రండి రండి.
మొట్టమొదటిసారి అతనికి ఎదురు నిలబట్టడానికి అపోజిషన్ పార్టీకి నారపరెడ్డి ఒక్కడే కనిపించాడు. అతన్ని ఒప్పించడానికి నియోజకవర్గ ఇన్ఛార్జిని ఇంటికి పంపించి మరీ బతిమాలారు.
ఈసారి మొగ్గు నారపరెడ్డి వైపే ఉందంటున్నారే. ఈడెవడో కవిత్వం ఏడుసడియో. కొమ్మద్ది కొండగాలికి నల్లగుడి నిలబడగలదా?
నిలబడిందిలే.
చదువులకని లండన్ వెళ్లి పన్నెండు సంవత్సరాల తర్వాత ఊరు తిరిగి వస్తున్న నారపరెడ్డి కొడుకు వీరరాఘవరెడ్డి కోసం తల్లిదండ్రులతో పాటు బసిరెడ్డి కొడుకు బాలరెడ్డి కూడా ఎదురుచూస్తున్నాడు.
వీరా రారా.
ఏంది నాయనా, రైలుకు బ్రేకులు లేవా? స్టేషన్ రాకముందే ఈడెక్కి చైన్ లాగినాడు.
నీకోసం ఆడదాకా ఆగలేకపోయినానబ్బి.
అట్నా?
పాపా.
ఏంది మామా, ఏదైనా తిట్టుండదా?
ఎలక్షన్లు కదప్పా, ఈ రెండు మాసాలు అంత జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ బసిరెడ్డి బలవంతుడు కదా.
బసిరెడ్డి బలం బస్తాల్లో ఉండాది, మన బలం బస్తీల్లో ఉండాది. నువ్వు గమ్మునుండు.
ఏందిరా?
నాయనా కిందకి దిగో.
కోత లేతగా ఉంది నారపరెడ్డి బిడ్డ.
యాడ్రా నాగపరెడ్డి బిడ్డ?
కదిరప్పా! ఈడ మంది లేరా, కత్తులు లేవా?